Welcome to newtv Telugu. Doctor Jasti Veeranjaneyulu ఉగాది పురస్కారాన్ని సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అందుకున్నారు.
అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షుడిగా, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ గా సామాజిక సేవలో విశేషంగా పనిచేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆయనను సన్మానించింది. గ్రామ పంచాయతీల బలపరిచేందుకు, అమరావతి అభివృద్ధికి, చారిత్రక ప్రదేశాలను యునెస్కో గుర్తింపు కోసం కృషి చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదింపులు జరిపి పలు అభివృద్ధి కార్యక్రమాలను సమర్థంగా ముందుకు తీసుకువెళ్లారు.
వెన్నలను చిలుకు మంచి చెడ్డలను ఎంచి మసలేటివాడు, మంచి చెడ్డలను ఎంచి మసలేటివాడు, అంచనాలు కందడు ఆతడే మొనగాడు.
తదుపరి పేర్లు మనం ఇచ్చేస్తాను మీ అనుమతితోటి. వావిళ్లపల్లి రాజారావు గారు సాహిత్య రంగం, డాక్టర్ బండి సత్యనారాయణ సాహిత్య రంగం. సత్యనారాయణ ముందుకు రండి.